పట్టరాదు పట్టి విడవరాదు పట్టినేని బిగే పట్టవల పట్టు విడివిటి కంట జర జచ్చడం మేలరా విశ్వదాభిరామ వింటే వినరా పోతే పోరా. ఏదైనా పట్టుకుంటే ఎలా ఉండాలి సారా? ఉడుం పట్టులాగా ఉండాలి, బిగించాలి. ఆంధ్రులు ఆరంభ సూరులు అంటారు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయింది, తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రుల సూరు ఆరంభ సూరులే. స్టార్ట్ చేస్తారు వాకింగ్, మధ్యలో ఆపేస్తారు. మెడిటేషన్ ప్రాణాయామం స్టార్ట్ చేస్తారు, మధ్యలో ఆపేస్తారు. పుస్తకం స్టార్ట్ చేస్తారు, ఐదేళ్ళ వరకు మళ్ళీ పుస్తకం చదవరు. డబ్బు సంపాదించాలంటే బిజినెస్ గురించి ఆలోచిస్తారు, బాగా ప్రారంభిస్తారండి. ఆరంభ సూరులు కదా, నాలుగు రోజుల్లోనే వదిలేస్తారు. అందుచేతే ఏదన్నా పట్టుకుంటే ఎలా పట్టుకోవాలంటే పట్టరాదు పట్టి విడవరాదు పట్టినేని బిగే పట్టవలను పట్టు విడివిటి కంట జల చచ్చుల మిల్లరా. I love you all. ఎలా పట్టుకోవాలి? బిగియ పట్టాలి, ఉడుం పట్టు పట్టాలి. ఏదైనా సరే చిన్నదో పెద్దదో నిరంతరం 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 చేయాలి. యోగా చేసినా, మెడిటేషన్ చేసినా, మెంటల్ హెల్త్ కోసం ట్రై చేసినా, పుస్తకాలు చదువుకున్నా, ఎంత పనైనా పర్లేదు. ఒక ఐదు పేజీలతో స్టార్ట్ చేయండి, వన్ పేజ్తో స్టార్ట్ చేయండి, నాలుగు అడుగులతో స్టార్ట్ చేయండి, నలభై యాభై నిమిషాలు నెల గంట వరకు మొదలు పెట్టండి. రోజు మెడిటేషన్ చేసుకోండి, ఆలోచనలు ఎక్కువ థాట్ స్టెప్పింగ్ చేసుకోండి, గ్రౌండింగ్ టెక్నిక్ చేసుకోండి, అనర్థింగ్ టెక్నిక్ చేసుకోండి, సెల్ఫ్ రిలాక్సేషన్ చేసుకోండి. మీ ఆలోచనలు మరి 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 బుర్ర తినేస్తుంటే ఆలోచనలు పేపర్ మీద పెట్టండి. ఆ ఆలోచనలు మళ్ళా చదవండి, నిజమా కాదా మీకు అర్థం. ఐబీటీ అంటే అదే రేషనలైజ్ your thoughts. ఇటువంటి థాట్స్ ఎంతమందికి వచ్చినాయి, ఎన్ని నిజాలైనాయి? నా థాట్స్ అనవసరంగా వచ్చే థాట్స్ నిజాలా కాదా? కాకపోతే పక్కన పడేయండి. Everyday it is called as journaling. Journaling అంటారు. మీ ఆలోచన సముదాయం మీద పేపర్ మీద పెట్టినప్పుడు దాంట్లో అవసరం లేని కొట్టేస్తే, అవసరమైన వాటికి పరిష్కార మార్గాలు ఆలోచిస్తే, మీరు ఏం కా కలలు కంటున్నారో, ఏం కావాలనుకుంటున్నారో పేపర్ మీద పెట్టండి, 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 పెట్టండి. చదవండి, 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 చదవండి. మనసులో అనుకోండి, this is మీ పేరు పెట్టండి, this is doctor Kranthi గారు, I love myself, I can, I'm the best అనుకోండి. నిరంతరం చేయండి. ఓ ట్వంటీ వన్ డేస్ చేసేటప్పుడు మీకు మంచి మార్పు వస్తుందండి. ఇంకో ట్వంటీ వన్ డేస్ చేసేటప్పటికి ఇంకా మార్పు వస్తుంది. Want to make the habit, want to break the habit, you need to twenty one neurological trials. ఆ తర్వాత ఆరు వారాల తర్వాత నవ్వడం మీకు వస్తుంది, లవ్వడం మీకు వస్తుంది, జీవితంలో ముందుకెళ్ళడం మీకు వస్తుంది. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ యాపిల్ స్టోర్లోని, గూగుల్ స్టోర్లోని, ప్లే స్టోర్లో అన్నింటిలోనే ఉంటుంది. రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. I love you all.